నార్మల్ యూరియానేమో వాళ్ళు ఇట్లా చల్లేస్తారు సార్. ఒక ఎవరైనా ఒకరికి చెప్తే ఆయన ఇట్లా చల్లుకుంటూ వెళ్ళిపోతారు.
వాళ్ళు చల్లుకుంటా పోతారు.
ఇదేమో అది మనం ఒక మెషిన్ కొనుక్కొని ఆ పిచికారీ చేయాలి సార్.
అవును.
సో అంటే వాళ్ళు మొత్తం తిరగాలి సార్, టోటల్ తిరగకుండా కొట్టాలి.
ఓకే.
కొద్దిగా లేబర్ ఇంటెన్సివ్ అని, ఎందుకు ఇదంటే ఉట్టిగా ఇట్లా జల్లేయచ్చు అనేది.
ఏదో డ్రోన్స్ లేవా? డ్రోన్ లాగా చేయనీకి లేదా?
ఇప్పుడు అది డ్రోన్స్తోనే ఇప్పుడు ట్రై చేస్తున్నాం.
కాదన్నా, ఇక్కడ డ్రోన్తో దాన్ని కొట్టలేము.
కొట్టలేమా?
కంపల్సరీ మనం పాత రోజులలో ఎండ్రిన్ కొట్టినట్టు
ఓ పాతకాలంలో కొట్టి చేసేదా?
అట్లా చేసుకోవాలి సార్.
జబ్బకేసుకొని ఇలా ఇలా కొట్టేది.
డ్రోన్స్తో కూడా చేయొచ్చు సార్.
ఓకే.
అది కూడా ఇప్పుడు డ్రోన్స్.
జూలై లాస్ట్ వీక్లో డీడీఎస్ మీటింగ్ అయింది. కొత్త ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు వచ్చినారు. ఆ రోజు కలెక్టర్ గారు, నేను, వివేక్ గారు ఎక్స్క్లూజివ్గా యూరియా మీదనే మాట్లాడుకున్నాం. ఆ రోజు కూడా కలెక్టర్ గారు చెప్పారు, ఈ జిల్లాకు సరిపోయేంత వచ్చింది, రావాల్సినంత వచ్చింది. కానీ ఇది ఓన్లీ
చాలా వరకు మన దగ్గర బఫర్ స్టాక్ మనం డిస్ప్లే అంటే ప్లే చేసినాము, ఇది చేసినాం, కానీ పానిక్ బటన్ నొక్కడం ఒకటి, అది ఒక రకమైన ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేసి దాన్ని డ్రైవ్ చేస్తూ ఉంది.
డ్రైవ్ చేసి డ్రైవ్
ఈ మీడియా కూడా దాన్ని ఏమేమి ఉన్నాయో అవి నోట్ చేసుకోండి. దానికి సపోర్టింగ్ ప్రిపరేటరీ వర్క్ కూడా చేయండి, వీడియోలు కానీ ఫోటోలు కానీ దేని కానీ, ప్లస్ వాటర్ ఫ్లోస్ క్యాలిక్యులేట్ చేస్తే రేపు ఫ్యూచర్లో కూడా ఇంకొకసారి మళ్ళీ వచ్చినా, ఇప్పుడు నువ్వు లో లెవెల్ కట్టినా మళ్ళీ వస్తే మళ్ళీ కొట్టుకపోయింది అనుకో, ప్రాబ్లం అయింది. కాబట్టి దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ కింద తీసుకోండి. రెయిన్ఫాల్ ఎంత సెంటీమీటర్ ఎంత మేము వచ్చిందో కూడా చేయండి. ఈ క్లౌడ్ బస్ట్ వీటి వల్ల వస్తున్న ఏవైతే కాంప్లికేషన్స్ ప్రిపేర్ చేయండి.
Yes sir, noted sir.
అంటే ఇప్పుడు సెంట్రల్ నుంచి మనం వీటిని ఏమన్నా టీమ్స్ తెప్పించాలన్నా Basic feedback నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వకుండా ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం ఏమైనా ఫండ్స్ అడగాలంటే మీరంతా బేసిక్ రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి.
Yes sir. Yes sir. Yes sir. చేసేసినాం సార్. బేసిక్ రిపోర్ట్ అయితే రెడీ ఉంది సార్.
చేసి మీరు ఒకవేళ ఫిజికల్లీ పోలేనప్పుడు డ్రోన్ ఫ్లై చేసైనా కొన్ని ఏరియాస్ని మీరు ఇప్పుడు ఎఫెక్ట్ అయ్యింది, మీరు ఇప్పుడు ఈజీ అవుద్ది తీస్తే కూడా వాళ్ళకి పంపిస్తే they get that sense, అంటే Maximum damage అయింది అనేది.
Yes sir. Yes sir. Yes sir. Yes, noted. Yes sir.
ఎందుకంటే ఇప్పుడు ఈ పేపర్ వాళ్ళు వీళ్ళు కానీ వీళ్ళు కానీ మీ దీంట్లో వచ్చినట్టు వాటి అన్నిటిని కూడా ఒకసారి చేసుకొని ఇచ్చేయండి.
Yes sir. Yes sir, noted sir.
అంటే ఇప్పుడు పంట నష్టాన్ని కానీ దీన్ని కానీ ఇప్పుడు ఫీల్డ్ మీద ఇప్పుడు తీసుకున్న విజువల్స్ రేపు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చే రిపోర్ట్లలో ఇవన్నీ సపోర్ట్ చేస్తే మనం అడిగేదానికి.
Yes sir. Yes sir. Yes sir, noted. Yes sir.
లేకపోతే ఏమైందంటే వాటర్ అంతా రిసీడ్ అయిపోయిన తర్వాత నువ్వు తీస్తే దాని Impact కూడా వాళ్ళంత అసెస్ చేయలేరు.
Yes sir. అవును sir.
ఇప్పుడు ఇమ్మీడియట్గా కొంచెం చేసుకొని ఎంగేజ్ చేసి R&B వాళ్ళని కానీ పంచాయతీరాజ్ వాళ్ళని కానీ రెవెన్యూ వాళ్ళని కానీ ఫీల్డ్ మీద ఇది చేయండి.
Yes sir. Sir. Yes sir. Yes sir.
తర్వాత మనం ఇమ్మీడియట్గా రిలీఫ్.